Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఒక్కొక్కరికి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఒక్కొక్క రైతుకు కూడా తెలంగాణ ప్రభుత్వం 9600 రూపాయలనైతే జమ చేయబోతుంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ వానాకాలం సీజన్ ద్వారా రైతులకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 9,000 కోట్ల రూపాయలను అందించి రైతుల సంక్షేమానికి ఎప్పటికప్పుడు మేలు చేస్తూ ప్రభుత్వం ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో మరొకసారి రైతులకు ఈ యొక్క అంటే మరొక రెండు పథకాలు రాబోతున్నాయి. ఆ పథకాల కంటే ముందు ఇక్కడ ఒక్కొక్క రైతుకు కూడా 9600 రూపాయల చొప్పున జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క డబ్బులు ఎందుకు వేస్తున్నారు, ఏ రైతులకు వేస్తున్నారు, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరు రైతులకు కూడా మనకి ఈ యొక్క డబ్బులు వస్తుందా, ఎందుకు ఈ డబ్బులు వేస్తున్నారు అనే విషయాలన్నీ కూడా నేను తెలియజేస్తాను. ఇక్కడ ఎకరానికి 9600 అండి, మనకు పూర్తిగా 9600 కాదు, మీకు ఒక ఎకరా ఉంటే 9600, 2 ఎకరాలు ఉంటే మనకు దాదాపు 19,000 రూపాయల వరకు కూడా మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే అందించబోతోంది. మరి రెడీగా ఉండండి. ఈ యొక్క డబ్బులు ఎందుకు ఇస్తున్నారు, ఈ పైసలు ఎందుకు జమ చేస్తున్నారు, ఎవరికి జమ చేస్తారు, ఈ యొక్క పథకానికి మనం ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే రైతులకు తెలియజేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అవి తెలుసుకోండి. ఎందుకంటే ఇప్పటికే అనేక అప్డేట్స్ ద్వారా మీకు నేను సమాచారం అయితే అందిస్తూ ఉన్నాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా అప్డేట్స్ అవి తెలుసుకోవట్లేదు. వీడియోను 1 లేదా 2 నిమిషాలు చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇట్లా 1 లేదా 2 నిమిషాలు చూడడం వల్ల మీకు ఎటువంటి బెనిఫిట్ అనేది ఉండదు, అంటే ఎటువంటి సమాచారం కూడా మీరు పూర్తిగా తెలుసుకోలేరు. మరి ఈ యొక్క పథకం ద్వారా అంటే రైతు భరోసా ద్వారా ఏ విధంగా ఎకరానికి 6,000 వస్తాయో అదేవిధంగా ఈ పథకం ద్వారా కూడా ఎకరానికి 9600 ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఏ పథకానికి సంబంధించి పైసలు వస్తున్నాయి, ఏ రైతులకి పైసలు వస్తాయి, ఏ రైతులకి పైసలు రావు, రైతులు చేయాల్సినటువంటి పని ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కితే కనుక మీరు ప్రతి ఒక్కరు కూడా మీకు మరింత సమాచారం అనేది వస్తుంది. ఒక లైక్ చేసేయండి వెంటనే కూడా. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి, వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. అలాగే తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, నల్ల కలర్లో కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని, ఆ గంట కూడా ఆన్ చేసుకుంటేనే తెలంగాణ ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి మరే ఇతర పథకాల సమాచారం వచ్చినా కానీ నేరుగా మీరు వీడియో రూపంలో మీ ఫోన్లోనే మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మరి తప్పకుండా మన king news updates ద్వారా ప్రతి అప్డేట్ను కూడా నేను మీకోసం అందిస్తూ ఉంటాను. తప్పకుండా ప్రతి రైతు కూడా ఇక్కడ ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది మంచి అవకాశం. మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా పైసలు రాబోతున్నాయి. మరి ఏ యొక్క పథకం ద్వారా పైసలు వస్తాయనే విషయాన్ని మనం గమనించినట్లయితే ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా వానాకాలం సీజన్ ద్వారా, అంటే గతంలో రైతు భరోసా ఇచ్చిన యాసంగి సీజన్లో కేవలం 4 ఎకరాలకు మాత్రమే గతంలో యాసంగి రైతు భరోసా అందిస్తే, తర్వాత వచ్చినటువంటి వానాకాలం అంటే గత వానాకాలం సీజన్లో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే రికార్డు స్థాయిలో 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలను కొన్ని అంటే 20 ఎకరాలకు పైగా రైతుల ఖాతాల్లోకి అందించి రైతులకు మరింత మేలు చేయడం జరిగింది. ఈ విధంగా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలుంటే అన్ని ఎకరాలకు రైతు భరోసా ద్వారా రైతులకు పైసలు అందించి వారికి మరింత మేలు చేస్తూ కూడా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని వారికి మరిన్ని అప్డేట్స్ని అయితే అందించడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతానికి మరొక పథకం ద్వారా అంటే యాసంగి రైతు భరోసా రాబోతుంది. అలాగే దాంతోపాటు PM Kisan 21వ విడత రాబోతుంది. దాంతోపాటు పంట నష్టపరిహారం కూడా రాబోతున్నటువంటి నేపథ్యంలో ఈ మధ్యలో ఒక్కొక్క రైతుకు కూడా ఇది ఇలా కనుక చేసుకుంటే ఎకరానికి 9,600 రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే తెలంగాణలో ఒక అధికారంలో ఉన్నటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం అనేక నిర్ణయాలు తీసుకుంటూ ఉంది. పంట పెట్టుబడి సాయం కోసం రైతు భరోసా, రుణమాఫీ, మద్దతు ధర అందించడంతో పాటుగా పలు పంటల సాగు మీద వ్యవసాయ యంత్రాల కొనుగోలు కోసం కూడా భారీ ఎత్తున సబ్సిడీ అందించి రైతులకు మేలు చేస్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలో ఇప్పటికే ఈ విధంగా రైతులకు మరింత మేలు చేసినటువంటి తెలంగాణ ప్రభుత్వం తాజాగా మరొక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. కూరగాయల సాగును ప్రోత్సహించడం కోసం ఎకరాకు 9,600 రూపాయల సబ్సిడీ ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. ఎందుకు ఇస్తున్నారని చూస్తే వేరే వేరే పంటలను ఎక్కువగా సాగు చేస్తున్నారు, తద్వారా మనకు ఇబ్బందులు ఉన్నాయని చెప్పే ఉద్దేశంతో ఎవరైతే కూరగాయల సాగు చేస్తారో వారికి ఎకరానికి 9,600 రూపాయల సబ్సిడీ అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రాష్ట్రంలో కూరగాయల కొరతను తీర్చడానికి ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం తీసుకుంది. 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 10,000 ఎకరాల్లో కూరగాయల సాగును ప్రోత్సహించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కూరగాయల సాగు దిశగా రైతులను ప్రోత్సహించడం కోసం ప్రభుత్వం భారీగా సబ్సిడీ ఇవ్వడానికి ముందుకొచ్చింది. ఒక్కో ఎకరంలో 6 టన్నుల కూరగాయల సాగుకు సుమారు 24,000 ఖర్చు అవుతుందని అంచనా వేసినటువంటి ప్రభుత్వం ఆ మొత్తంలో 40% అనగా సుమారు 9,600 రూపాయల సబ్సిడీ అనేది అందించిందనమాట. అంటే ఒక ఎకరానికి మీకు కూరగాయల సాగు చేయడానికి 24,000 రూపాయల ఖర్చు అవుతే అందులో 9,600 రూపాయలను ప్రభుత్వం ఎకరానికి మీకు అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఈ మేరకు మనకు తగిన కార్యాచరణ చేపట్టాలని చెప్పేసి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో 1,35,000 ఎకరాల్లో మనకు 14,00,064 టన్నుల కూరగాయలు ఉత్పత్తి అవుతున్నాయి. అయితే రాష్ట్ర అవసరాలకు 26 లక్షల టన్నుల కూరగాయలు అవసరమని అధికారులు అంచనా వేస్తున్నారు. మరి ఈ లోటును భర్తీ చేయడానికి గాను ఇప్పుడు సాగు చేస్తున్న దానికి అదనంగా మరొక 1,33,000 ఎకరాల్లో కూరగాయల సాగు చేపట్టేలా రైతులను ప్రోత్సహించాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తూ ఉంది. మరి ఈ లక్ష్య సాధనలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా అదనంగా 10,000 ఎకరాల్లో కూరగాయల సాగు చేపట్టాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించి మనకు ఉద్యాన మిషన్ పథకం కింద రైతులకు ఆర్థిక సహాయం అందించనున్నారు. ఎకరా కూరగాయల సాగు చేయడానికి విత్తనాల నుంచి మార్కెట్కు తరలించే వరకు సుమారు 24,000 ఖర్చు అవుతుందని, దీనిలో 40% అంటే 9,600 రూపాయలను సబ్సిడీగా రైతులకు అందించడానికి ఆమోదం అయితే తెలిపారన్నమాట. మరి ఏ పంటలు సాగు చేస్తే ఎకరానికి 9,600 రూపాయలు మనకు వస్తుందనేది సబ్సిడీ రూపంలో చూస్తే టమాటా, చిక్కుడు, దొండ, కాకర, వంకాయ, బెండ, కాలీఫ్లవరు, మిర్చి, బీర, క్యాబేజీ, క్యాప్సికం, సొరకాయ వంటి వివిధ రకాల కూరగాయల సాగు చేసేందుకు ముందుకు వచ్చేటువంటి రైతులు ముందుగా స్థానిక ఉద్యాన శాఖ అధికారికి దరఖాస్తు సమర్పించాలి. గుర్తుపెట్టుకోండి, ఈ పంటలు వేసేటువంటి రైతులు మీ యొక్క జిల్లాలో ఎవరైతే ఉద్యాన శాఖ అధికారి ఉన్నారో ఆయనకు మీరు దరఖాస్తు అనేది ఇవ్వాలి. ఆ తర్వాత అధికారులు రైతులను ఎంపిక చేస్తారు. ఇలా ఎంపికైన రైతులకు సాగు ప్రారంభించిన వెంటనే అవసరమైనటువంటి నారు, విత్తనాలను ఉద్యాన శాఖకు చెందిన లేదా ఏదైనా గుర్తింపు పొందిన నర్సరీల నుంచి కొనుగోలు చేయాలి. అప్పుడు వారికి 40% సబ్సిడీగా 9,600 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేస్తారు. ఒక్కో రైతుకు గరిష్టంగా 2.5 ఎకరాల వరకు కూడా ఈ సబ్సిడీ అనేది వర్తిస్తుంది. కాబట్టి మనకు రైతులు జాగ్రత్తగా ఈ యొక్క సాగు చేయాలనుకుంటే ఈ యొక్క నేను చెప్పిన పంటలు ఏవైతే ఉన్నాయో ఆ పంటలను సాగు చేయాలనుకుంటే మీరు మీ యొక్క జిల్లాలోని ఉద్యాన శాఖ అధికారికి మీరు ఈ యొక్క ఆ దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మరి ఈ క్రమంలో ఉద్యాన శాఖ అధికారులు కూడా కూరగాయలకు అవసరమైనటువంటి నారును సిద్దిపేట, ములుగు, హైదరాబాద్ సమీపంలోని జీడిమెట్లలోని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో సాగు చేస్తూ ఉన్నారు. కూరగాయల సాగుకు ఎంపికైనటువంటి రైతులకు ఈ నారుతో పాటు విత్తనాలను కూడా సబ్సిడీపై అందజేస్తారు. ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్రంలో కూరగాయల ఉత్పత్తి పెరిగి కొరత తీరుతుందని చెప్పి ప్రభుత్వం ఆదేశిస్తుంది. మనకు ముఖ్యంగా ఇక్కడ సిద్దిపేట, ములుగు, హైదరాబాదు, జీడిమెట్ల దగ్గర మనకి ఇక్కడ నారైతే సాగు చేస్తున్నారట. ఎవరైతే మీరు మీ జిల్లాలో ఉన్నటువంటి ఉద్యాన శాఖ అధికారికి దరఖాస్తు చేసుకుంటారో, మాకు ఈ కూరగాయల సాగు పైన ఆసక్తి ఉంది, మాకు ఈ సబ్సిడీ రూపంలో అందిస్తే మేము సాగు చేస్తామని చెప్పేసి ఎవరైతే ముందుకు వస్తారో, ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వారి దరఖాస్తులను పరిశీలించి వారికి అర్హులను ఎంపిక చేసి వారికి అంటే మనకు నాణ్యమైనటువంటి విత్తనాలను, నారును అందించి అదే రోజున మీకు 9,600 రూపాయలు ఎకరానికి ఈ యొక్క సబ్సిడీ రూపంలో అందజేస్తారు. ఇక 2.5 ఎకరాల వరకు కూడా ఈ సబ్సిడీ వస్తుంది. కాబట్టి మనము ఏదో ఒక విధంగా మనం పంటలు అయితే సాగు చేసుకోవచ్చు అనమాట. మనకి ఇబ్బంది లేదు. కాబట్టి రెడీగా ఉండి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పంటల సాగుకు ముందుకు రావాలి. కూరగాయల సాగుకు ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ నిర్ణయం తీసుకుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క సాయాన్ని అయితే అందించబోతోంది. అలాగే దీని తర్వాత మనకు యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసాను కూడా ప్రభుత్వం అందించబోతుంది. ఈ యాసంగి ద్వారా మనకు వానాకాలంలో ఏ విధంగా రైతు భరోసా వచ్చిందో అదేవిధంగా యాసంగి సీజన్ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున యాసంగిలో కూడా రైతుల ఖాతాల్లోకి పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. రైతు భరోసాకు అప్లై చేసుకోకుండా ఉంటే రైతు భరోసా కూడా అప్లై చేసుకోండి. ఇప్పుడు కూరగాయల సాగు చేయాలనుకున్నటువంటి వారు మనకు 2.5 ఎకరాలంటే మనకు దాదాపు 20,000 రూపాయల పైన మీకు సబ్సిడీ రూపంలో మనకు ప్రధానంగా మీ ఖాతాల్లోకి ప్రభుత్వం పైసలు వేస్తుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నవారు మీ ఉద్యాన శాఖ అధికారిని కలవండి, అక్కడ మీరు దరఖాస్తు కూడా చేసుకోండి. ఈ విధంగా మనకు ఇది అయిపోయిన తర్వాత మనకు యాసంగి సీజన్ను వచ్చే నెల, ఈ నెల చివరిలో కానీ వచ్చే నెలలో కానీ యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసాను కూడా ప్రభుత్వం ప్రారంభించబోతోంది. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఒక పైసలు అయితే అందించబోతోంది. సిద్ధంగా ఉండండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా మీ king news updates ఛానల్ ద్వారా మీకోసం నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉండండి. అకౌంట్స్ చెక్ చేసుకుంటూ ఉండండి. ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుంటే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అనేది రాబోతున్నాయి. మరి ఇదే అప్డేట్. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి.